ఈ జరగబోయే ఈ పత్రికా సమావేశంలో ఈ ఇక్కడ ఉన్న ప్రజా ప్రజాప్రతినిధులు, ఎలక్టెడ్ ప్రజాప్రతినిధులు అందరూ కలిసి పెడదామన్న ఆలోచనతోనే ఈ సమావేశం పెట్టాం. నేను, నాతో పాటు జిల్లా పరిషత్ చైర్మన్ గారు సుభద్ర గారు, నాతో పాటు మరి మా మేయర్ గారు హరికుమార్ గారు, మా రవిబాబు గారు, అలాగే కళ్యాణ్ గారు, ఎమ్మెల్సీ అందరం కలిసి, ఇంకా రవిబాబు కూడా మన రవీంద్రబాబు కూడా అందివేలు ఉన్నారు, ఆయన కూడా వస్తున్నారు. ఆయన విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చి నిన్నటికి ఇరవయో తారీఖుకి వంద రోజులు దాటింది. వంద రోజులు పరిపాలన నేపథ్యంలో సందర్భంలో ముఖ్యమంత్రి గారు, వారు కూటమికి చెందిన డిప్యూటీ సీఎం గారు, వారితో పాటు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు ముగ్గురు కలిపి, వాళ్ళతో పాటు అధికార పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ నలుగురు కలిపి ఓ సమావేశాన్ని పెట్టారు. సిఎల్పి సమావేశం. సిఎల్పి సమావేశం అంటే సహజంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాజ్యసభ మెంబర్లు, లోక్సభ మెంబర్లు, ఎమ్మెల్సీలు అందరూ కలిసి ఆ సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో వంద రోజుల తాలూకా ఘనతను చెప్పుకోవడానికి పెట్టుకుని చేసే కార్యక్రమాలు చెప్దామని చెప్తూ ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు ఒక మాటను ఆయన మాట్లాడారు. చాలా దురదృష్టకరం, చాలా అభ్యంతరకరం. అలాంటి అనుచితమైన మాటలను వచ్చి అలాంటి ఉన్నత స్థానంలో ఉండి ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజా మరి ఆ వ్యక్తులు మాట్లాడే మాటలు కాదు. దాన్ని తీవ్రంగా ముందు మేము ఆక్షేపిస్తున్నాం, దాన్ని ఖండిస్తున్నాం. ఇలాంటివి సభ్య సమాజంలో ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభు ప్రభుత్వాలు ప్రజల మనోభావాలతో ప్రజల మనోభావాలతో ఇది రాజకీయాలు చేయడం అనేది సమంజసం కాదు. ఆ విషయం ఏంటంటే మీకు తెలుసు, ఈ మన మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే కాకుండా ప్రపంచం యావత్తు యావత్తు మనందరూ ఆరాధ్య దైవంగా భావిస్తున్న మన శ్రీవారు సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారి తాలూకా ప్రసాదం ఏదైతే ఉందో దాంట్లో కల్తీ జరిగిందని, దానికి నైవేద్యాలకు వాడే పదార్థాల్లో నాణ్యత పదార్థాలు వాడారని అని చాలా విషయాల నుంచి వారు వచ్చి మాట్లాడడం, ఎలిగేట్ చేయడం అనేది మొత్తం భారతదేశంలో ఉన్న ప్రపంచంలో భక్తులు అందరి తాలూకా ఒక్కసారి ఉలిక్కపట్టుకు వచ్చినాయి.
దయచేసి దాంతోపాటు మరలా అక్కడి నుంచి ఏ పార్టీలో ఉన్నాయండి దాని మీద వచ్చే చర్చలు, చర్చాబాదులు సోషల్ మీడియాలోనూ పత్రికల్లోనూ, ఇవాళ పత్రికలో చూస్తే ఇంకా అసభ్యంగా అసందర్భంగా దాని మీద వచ్చే రాతలు, ఇది సమంజసం కాదు. అధికారంలో ఉన్న వ్యక్తులు ఏదైనా ఆరోపణలు చేసినప్పుడు మీ చేతిలో అధికారం ఉంది, మీరే అధికారం అధికారంలో ఉన్న నాయకులు, రాష్ట్రంలో మీ కూటమే దేశంలో అధికారంలో ఉంది. ఎంక్వైరీ చేయండి, దాని మీద విచారణ జరపండి. విచారణ జరిపి న్యాయ న్యాయ what is the fact అనేది ఏమిటి నిజాలు అనేది నిజాలు తేల్చండి. తేల్చిన తర్వాత అది పెట్టి అప్పుడు మీరు మాట్లాడితే దానికి సంబంధించి ఉంటుంది. అంతేగాని పాసింగ్ రిమార్క్స్ చేసి ఇలాంటి కార్యక్రమాలను రాజకీయ కోణంలో భగవంతుని వినియోగించుకోవడం, వారి పేరును వచ్చి రాజకీయాల్లో చొప్పించడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే దేవుడితో మనం ఆటలాడుకోవడం మంచి సమంజసం కాదు. ఏదో చిన్న చిన్న విషయాలు కాదు. మనం అనుకుంటాం చట్టాల్లో ఉన్న ఉచ్చుకులు తీసుకొని చట్టాలకు అతీతంగా మనం ప్రవర్తించవచ్చు, కానీ దేవుడితో వచ్చి మనము దాన్ని వచ్చి చేస్తే ఎవరైనా సరే దానికి మాత్రం ఇవాళ కాదు రేపు ఉంటుంది శిక్ష అనుకోవచ్చు. దేవుడు మనకు కనిపించదు కదా, ఏదో రాత్రిలో ఉన్నాడు కదా పర్వాలేదులే అని అనుకోవచ్చు. ఎక్కువగా ఆలోచన ఊహించుకుని మాట్లాడవచ్చు, కానీ తప్పది. ఇవాళ ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ వ్యక్తి అయినా, ఏ వర్గమైనా అందరికీ మనస్సు అనేది ఒకటి ఉంటుంది, మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది. ఆ మనస్సు మనస్సాక్షి ప్రకారం ఆలోచన చేసుకుంటే ఆ సాక్షే భగవత్ స్వరూపం. అది మనం ఉట్టిపోనిది ఒక తప్పుగా చేస్తే, దేవునికి అపచారం చేస్తే, అపఖ్యాతి తీసుకొస్తే తప్పు చే తప్పు చేస్తే అది ఊరికి పోదు. ఇవాళ కాకపోతే రేపైనా దాని శిక్ష అనుభవించవలసిందే. దయచేసి ఇంతటితో ఇది ఆపండి. మీకు చేతనైతే దాని మీద ఎంక్వైరీ చేయండి. మీకు చిత్తశుద్ధి ఉంటే ఎంక్వైరీ జరిపించండి, దాని మీద వాస్తవాలు తీసుకురండి, అప్పుడు మాట్లాడండి. అంతవరకు కూడా పత్రికలు కానీ పత్రికా అధిపతులు కానీ రిక్వెస్ట్ చేస్తున్నాను, రాజకీయ పార్టీలు రిక్వెస్ట్ చేస్తున్నాను, దీనికి ఇంతటితో పరిసమాప్తం పెట్టండి. పెట్టి ఎంక్వైరీ చేసి అప్పుడు వాస్తవాలు శిక్షించండి. మీరు శిక్షించకపోయినా దేవుడు శిక్షిస్తాడు రేపు తప్పు అయితే. నాకు ఇది అర్థం అవట్లే.
సాక్షాత్తు ముఖ్యమంత్రి వచ్చి ఆ మాట చెప్తారు, వారి తాలూకా ఈవో గారు వచ్చి ఇంకో మాట చెప్తారు. ఈవో గారు ఏం చెప్తున్నారు? ఏదైతే ఆ నెయ్యి ఉందో ఆ నెయ్యిలో వచ్చి కొంత కలుషితమైంది, దాంతో వెజిటబుల్స్ ఫ్యాట్ వచ్చి ఉన్నది, దాన్ని మేము దాన్ని తిరస్కరించాము, దాంతో ప్రసాదాలు చేయలేదు అని చెప్పారు. ఇవాళ కూడా సాక్షాత్ చెప్పారు. గత ప్రభుత్వంలో ఒక ఆచారం ఉంది, మా ఎప్పటి నుంచో టీడీ టీటీడీలో ఒక ఆచారం ఉంది. ఏ ట్యాంకర్ అయినా వస్తే దాన్ని వచ్చి వాళ్ళని టెస్ట్ చేయడము, వివిధ ల్యాబుల్లో వచ్చే దానికి క్రాస్ చెక్ చేయడము, అది వాస్తవం అయితే బాగుంటే మన టీటీడీ నామ్స్ ప్రకారం ఉంటే దాన్ని వచ్చి ఎలా చేయడము, లేకపోతే రిజెక్ట్ చేయడము. రిజెక్ట్ చేయడం కానీ మోతాదు మించి వస్తే దాన్ని వచ్చి వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవడము, నిబంధనల ప్రకారం చేయడం అనేది పోయి అది పోయి మరి ఈ పురపరాలు పోను పోతే ఇంకా మళ్ళీ అది బాగోదు. ఇది కదా అనుమతి వస్తుంది. జగన్మోహన్ గారి ప్రభుత్వంలోనూ పద్దెనిమిది ట్యాంకర్లు రిజెక్ట్ చేశారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనూ ఓ పద్నాలుగు ట్యాంకర్ని రిజెక్ట్ చేశారు. ఇది వాస్తవం కాదా? ఇవి లెక్కలు తప్ప. ఎందుకు ఇది అవసరం లేని సందర్భాన్ని, అవసరం లేని సమస్యను తీసుకొచ్చి ఈ రకంగా ప్రజల మనోభావాలతోని, ఎందుకంటే ప్రపంచంలోనే మన మన శ్రీవారికి మన వెంకట మన సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి ఉన్న ఆదరణ, ఆయన మీద ఉన్న భక్తి, ఆయనకున్న భక్తులు మరి ఎవరికి ఏ ఒక్క మతంలో కానీ ఏ ఒక్క లేదు చెప్పుకోవడానికి మనందరం కూడా గర్వపడుతున్నాం. ఆ నమ్మకానికి మనందరం కూడా తలవంచవలసిందే. అటువంటి దేవుడి మీద, దైవ ప్రసాదం మీద ఇలాంటి చర్చ జరగడం అనేది చాలా బాధ అనిపిస్తుంది, చాలా తప్పు. అధికారం ఉంది, అధికారంతో ముందు వాస్తవాల్ని వాస్తవాలు విషయాల్ని బయటకు తీసుకొచ్చిన తర్వాత మీరు మాట్లాడితే బాగుండేది. అందులోనూ రాజకీయ ఉపన్యాసంలో మీరు మాట్లాడింది ఎక్కడ? రాజకీయ ఉపన్యాసం. మీ వంద రోజుల తాలూకా మీ చరిత్ర చెప్పుకోవడానికి, మీ ఘనతని మీరు చెప్పుకోవడానికి పెట్టిన సమావేశంలో వాస్తవం కాదా?